ఎలా ఉంది ఈ సంవత్సరం రాబడి?
ఏమి లేదమ్మా, మాకు లాస్ వచ్చింది ముప్పై వేలు.
ఎందుకనమ్మా లాస్ ఏంటి? ప్రతి ఇయర్ ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం లాస్ రావడానికి కారణం ఏంటి?
ఏమంటే అన్ని రేట్లు ఎక్కువగా తెచ్చుకున్నాం, తక్కువ అడిగారు, ఇయ్యలే, తక్కువ అడుగుతారు.
తక్కువ అడిగారు. అంటే టెండర్ అన్నారు కదా, ఏంటి అసలు టెండర్ ప్రాసెస్ ఏంటి?
టెండర్ అంటే మేము కాయలు టెండర్ కాయలు వాళ్ళు ముప్పైకి వేసారు. మేము అమ్మి మేము అమ్మటానికి ముప్పై కాదు ముప్పై ఐదు చెప్పినా వాళ్ళు పాతిక రూపాయలకి ఇరవై రూపాయలకి అడుగుతారు. ఒక వంద రెండు వందల కాయలు పలిగిపోయినాయి. టెండర్ వాళ్ళు అంత పాపం చేశారు. బెల్లం అంతే, బెల్లం వాళ్ళ కాడ తెస్తే వాళ్ళ కాడ చీటీలు ఉంటే ఆ చిన్నవి ఇచ్చారు. ఆ చిన్నవి పట్టుకొని వస్తే మళ్ళీ వాళ్ళ బ్యాచ్ వచ్చి అన్ని గుంజుకొని పోయారు. పెద్దది కావాలని వాళ్ళు ఆ పెద్దది ఇవ్వలేదు, చిన్నది ఇచ్చారు. బెల్లం గుంజాపోయారు, మందు గుంజాపోయారు. వాళ్ళ కాడ తెచ్చినాయే మళ్ళీ గుంజుకొని పోయారు.
అసలు మామూలుగా అయితే ఈ జాతర లేని టైంలో మీరు ఏం చేస్తుంటారమ్మా?
మేము ఇంటికాడ సా కొట్టులో పెట్టుకున్నాం.
ఇంటి దగ్గర కొట్టుంది, కొట్టు నడుపుతుంది.
అవును,
అంటే ఇక్కడ ఈ జాతరకి మీరుండే ప్రదేశానికి ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు?
మాది మణుగూరు.
మణుగూరు. అక్కడ నుంచి ప్రత్యేకంగా జాతర టైంలో ఇక్కడికి వస్తారు.
జాతర టైంకి వచ్చాం.
ఇక్కడికి వచ్చి ఇలా స్టాల్ ఏర్పాటు చేసుకుంటారు.
ఇగో ఈ స్థలానికి ముప్పై వేలు, ముప్పై వేలు.
ఈ స్టాల్ రెంట్ ముప్పై వేలు. ఇప్పుడు ముప్పై వేలు దీనికి స్టాల్ రెంట్కి ముప్పై వేలు ప్లస్ పాట పాడిన వాళ్ళు ఇచ్చినటువంటి టెండర్ ఐదు వేలు,
కరెంటు బిల్లు ఐదు వేలు, ఫారెస్టోనికి మూడు వేలు.
వాళ్ళకి మూడు వేలు, ఫారెస్టర్ వాళ్ళకి.
అవును.
ఇంకా
పంచాయతీ వాళ్ళకి రెండు వేలు ఇవ్వాలి.
పంచాయతీ వాళ్ళకి కూడా ఇవ్వాలి ఇందులో నుంచి.
వచ్చి అసలు పడి చికాకు చేశారు, ఇత్తరు అయ్యారని.
మరి మీరు ఇలాంటి టైంలో నష్టపోయారు కాబట్టి ప్రభుత్వం తరపున ఏదైనా ఆసరా కోరుకుంటున్నారా?
అవును, మాకు మరి న్యాయం చేయాలి కదా.
ఏ విధంగా అంటే మరి ఇప్పుడు ప్రతిసారి కూడా ఏంటి, ప్రతిసారి మీకు రాబడి ఉంది అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
అవును, ఈ ఏడు తప్ప ఎప్పుడూ లేదు ఇట్లా, ఈ ఏడు తప్ప ఎప్పుడూ లేదు ఇంత లాస్.
మరి ఈ ఏడు తప్ప ఎప్పుడూ లేదు.
లక్ష రూపాయల సామాన్ అయితే కనీసం యాభై వేలు కూడా రాలేదు.
మామూలుగా ఇంటి దగ్గర అంటే చిన్న షాప్ పెట్టుకొని ఉంటారు. మరి మీ భర్త ఏం చేస్తారు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి వ్యవసాయం చేసేటటువంటి చిన్న కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాతర టైంలో ప్రత్యేకంగా ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అద్దెలకి తీసుకుని చిన్న జాగాని ఆ టైం ఆ మూడు రోజులు ఆ ఐదు రోజులు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు రోజులకి ఇరవై రోజులంట, ఇరవై రోజులకి రెంట్ కట్టి ముప్పై వేలు మరి స్టాల్ అయితే ఏర్పాటు చేసుకున్నప్పటికీ ఈసారి గిరాకీ అనేది లేదు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
ఇరవై రోజులు అయింది వచ్చి.
ఎందుకు గిరాకీ లేకుండా పోయింది అని రీజన్ అడిగితే వాళ్ళు ఇచ్చేటటువంటి రేట్లు వల్ల గిరాకీ లేదు, ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నారు అంటున్నారు.
వాళ్ళు ముప్పై రూపాయలు కాయ వేసారు.
ఎందుకు రేట్లు పెంచుతున్నారు అంటే ఇక్కడ ఒక కమిటీ ఉంటుందంట, పాట, ఆ పాట వాళ్ళు వేసినట్లుగానే వీళ్ళు అమ్మాల్సి వస్తుందంట.
వంద బస్ వంద కాయ మూడు వేలకు వేసారు. మేము పాతిక రూపాయలు అడుగుతారు. ఆ కాయ ఎంత ఉన్నది? ఈ కాయకి వాళ్ళు ముప్పైకి వేసారు. మేము ఎంత కమ్మితే తీసుకుంటారు? అయ్యే రెండు మూడు వందల కాయలు పలిగిపోయినాయి.
మరి అవన్నీ అమ్ముకోకుండా మాకు డబ్బులు లేవు. ఆ సబ్బులు షాంపూలు ఇళ్ళ నుంచి తెచ్చుకుంటారు.
వాళ్ళ కాడికే తెచ్చుకోవాలా?
మాకు అసలు బేరాలు రాక మేము చిన్న చిన్న కూలి చేసుకుంటాం.
వాళ్ళ కాడ అట్ట కాదు
ఏమన్నా ఇరవై పదివేలు ఐదు వేలు మిగులుతాయని వస్తే అసలు మిగలకుండా పోయినాయి.
అసలు లాసే వచ్చింది.
ఆ రూమ్ రెంట్ మనిషికి ఆరు వేలు ఐదు వేలు కట్టినాం.
కరెంటు బిల్లు ఐదు వేలు.
కరెంటు బిల్లు మూడు వేలు, మరి ఇది పంచాయతీ వాళ్ళకు రెండు వేలు, ఇవన్నీ కట్టుకుంటూ వచ్చినాం. మాకు అసలు ఏం లేదు మేడం.
మాకు రేవంత్ రెడ్డి ఏం చేసిండు?
మేమైతే ఉత్త ఉత్త చేతులతోటి పోతాం మేము.
రేవంత్ రెడ్డి
అసలు ఛార్జీకి కూడా డబ్బులు లేవు.
రేవంత్ రెడ్డి ఏం చేసిండు మాకు?
కొబ్బరికాయలకి పాటే అండ్రి, బెల్లానికి పాటే అండ్రి, అన్నిటికీ మందు ఇంటికాంచి ఇరవై సీసాలు పట్టుకొచ్చుకున్నాం.
సగం సొమ్ము గవర్నమెంటే పట్టుకుని పా, మాకు మిగిలింది ఏమున్నది?
పట్టుకొచ్చుకుంటే అవి గుంజుకొనే పోయారు టెండర్ వాళ్ళని.
ఈ సబ్బులు, ఈ బిస్కెట్ ప్యాకెట్లు అంటారు కదా, ఇవి ఐదు రూపాయలకు తెచ్చి పది రూపాయలకు అమ్ముతారు అని అంటారు.
సగం సొమ్ము గవర్నమెంటే పా, పంచాయతీకి బా, కరెంటుకి బా, భూమికి బా, మన మన వీళ్ళు పార్టీ ఆ పార్టీకి బా డబ్బులు తలా మూడు వేలు నాలుగు వేలు మూడు వేలు నాలుగు వేలు మొత్తం వసూలు చేసుకుని మా దగ్గర ముప్పై వేలు దాకా వసూలు చేసుకుని పోయి కొట్టు
అంటే ఈ మేము తెచ్చిన ఐదు రూపాయలే, కానీ ఇక్కడ రూమ్ రెంట్ ఎంత, ఈ అద్దె కట్టాలి కదా మేడం. మేము ఎట్లా ఇవన్నీ అమ్ముకోకుండా మాకు ఎట్లా వెళ్ళుద్ది? మూడు వేలు నాలుగు వేలు వాళ్ళని వీళ్ళని వసూలు చేసారు, అయిపోయింది.
మరి ప్రభుత్వానికి మీ తరపున ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
కొట్టు. మాకు మిగిలింది ఏమన్నది?
మాకు ప్రభుత్వానికి మా తరఫున ఏదైనా సాయం చేయమని అడుగుతాను మేము.
ఇక ఇవి మిగిలి ఇక ఈ వసూలు పోతుంది గతి లేక ఇక
ఎలా ఎలాంటి సాయం కావాలి?
ఎలాగ సాయం అంటే అది మీ మీ దయా మీ బుద్ధి.
ఎలాంటి సాయం అందిస్తారు ఏంటంటే ఎన్ని చూసినాం ఎన్ని చెప్పినాం మేడం బుజ్జమ్మ.
కట్టినాం ఆల్రెడీ, ఇంకేంది
ఆ మాట మీరు చెప్పండి.
అవును
కాదు, ఇప్పుడు ఆల్రెడీ కట్టినాం కదా, ఇంకా మళ్ళీ డబ్బులు మనకు తెచ్చిస్తాడా?
నెక్స్ట్
అవును మరి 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 ఇన్నాళ్ళు కట్టాల మరి అన్ని డబ్బులు వెయ్యి రెండు వేలు ఇచ్చిపోయేది.
అసలు ఇన్నాళ్ళు అంత ఇబ్బంది కూడా పడలేదు మేము.
ఏముందా మిగిలి మాకు పట్టుకొని మోసుకుని పోతాం.
ఈ ఏడు ముప్పై నలభై వేలని గ్యాస్ బల్లలు గుంజాపోయారు, ఈ బండి గుంజాపోయారు, ఆ బెల్ల బుట్టలు గుంజాపోయారు.
మాకేం మిగిలిచ్చారు?
గుంతకు పేరు
రేవంత్ రెడ్డి వచ్చిండు, మొత్తం కాటా వేసుకున్నాడు, బల్లి పోయిండు. మా మీద మొత్తం బలగా మొత్తం వేసిపోయిండు.
ఏమన్నా చూసిండా ఈ కరెంటు బిల్లు ఏంటి? మేము రేవంత్ రెడ్డి మేము ఒక్క బుడ్డే కదా, మాకేం లేదు, ఈ ఫ్రిడ్జులు లేవు, గ్యాసు లేవు, మేము వండుకుంటాం కదా, మాకేం లేదు కదా అంటే మీరు ఇయ్యాలమ్మా, మీకు
ఒక్క ఈ బుడ్డికి ఐదు వేలు కట్టించారండి.
రేవంత్ రెడ్డి అడుక్కోపోండి
రేవంత్ రెడ్డి మీకు ఆ ఉచితంగా ఇచ్చిండు ఆ కరెంట్ అని అడుగుతారు.
ఏమండి ఏమండి ఈ బుడ్డికి ఐదు వేలు కట్టించారు.
రేవంత్ రెడ్డి అంటే ఏ రేవంత్ రెడ్డి అమ్మా?
ముఖ్యమంత్రి.
ఐదు వేల రూపాయలు కట్టిందాక వదిలిపెట్టలే.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి డబ్బులు కరెంటు బిల్లు కట్టేదాకా
కరెంటు బిల్లు ఐదు వేలు కట్టినాం.
సామాన్లు బట్టా బాట
వదిలిపెట్టలేదు.
చిన్న చికాకు చేయలేదు టెండర్ వాళ్ళు మొత్తాన్ని.
కరెంటు
వీళ్ళు టెండర్ వాళ్ళు చేసిన చికాకు అసలు మేము పడలేకపోయినాం, ఏడ్చినాం, కాళ్ళ మీద పడ్డా కానీ
కరెంటు మొత్తం బెల్లం గుండా పాటు
నలభై రూపాయలు అంటే ఎవరు కొంటలేదు మేడం.
ఇలా వాళ్ళు వేసింది ముప్పై రూపాయలు,
నలభై వాళ్ళు ముప్పై ఎనిమిది రూపాయలకి వేసిర్రు.
ఐదు వేల రూపాయల సామాను కూడా పెడితే ఐదు వేల రూపాయల సామాను శుభ్రంగా పట్టుకుని పోయారు.
మేము పసుపు కుంకుమ ఊదుకడ్డీలు వేసి కవర్ తోటి సహా మేము నలభై అంటే ఒక్కరు కొన్నోళ్ళు లేరు.
నలభై రూపాయలకి ఒక్కళ్ళు కొన్నోళ్ళు లేరు. కాయలు మొత్తం పలిగిపోయినాయి.
కాయలు ఒక్క కాయ లేకుండా పగిలిపోయినాయి. అందరి ఇళ్ళల్లో తెచ్చుకుంటారు మేడం.
నమస్తే మేడం.
మీ పేరు?
చిన్నక్క, బయ్యారం నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? బయ్యారం నుంచి వచ్చారు. ప్రతిసారి ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తారా?
ప్రతిసారి మంచిగానే జరిగింది కానీ ఈ ఏడు ఏం లేదు, గిరాకీ లేదు, లాసు.
ఈ ఏడు గిరాకీ లేదు.
యాభై వేలు పట్టుకొని వచ్చినా ముప్పై వేలు వచ్చినాయి.
యాభై వేలు పట్టుకొని వస్తే ముప్పై వేలు వచ్చింది
మళ్ళీ ఈ భూమి అయినా ముప్పై వేలు అంటాండు, ఈ భూమి అయినా ముప్పై వేలు అంటాండు.
భూమికి.
భూమికి ఏట ఇయ్యలేదురా మేము అట్లా. ఐదు వేలు ఇచ్చినా రెండు వేలు ఇచ్చినా తీసుకున్నాడు తండ్రి గారు రెడ్డి అయినా.
ఓకే,
ఇప్పుడు ఈయన ముప్పై వేలు ఇస్తే ఇయ్యండి, లేకుంటే ఈ పట్టాపోతున్నాను గ్యాసులు బెల్లం అవి పట్టాపోయిండు. పట్టాపోతే మళ్ళీ మా అల్లుడు చచ్చిపోయిండు. ఏం పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారుగా, ఫీజు కోసం అన్న అయితే అన్నట్టుగా మేము వచ్చినాం.
వత్తి ఏడు గిరాకీ లేదు అసలు.
ఎందుకనమ్మా జనాల తాకిడి తగ్గిందా పెరిగిందా?
జనాలు పెరిగారు కానీ గిరాకీ లేదు.
జనాలు పెరిగినప్పటికీ తగ్గింది,
కొండలే ఇండ్ల నుంచి తెచ్చుకున్నారు, కొండలే తెచ్చుకోవటం వల్ల కొనలే.
ఇళ్ళలోంచి తెచ్చుకోవడం వల్ల కొనలేదు. అంటే ఏంటమ్మా, అంటే రేట్లు హెవీగా ఉంటాయా నార్మల్గానే ఉంటాయా కొనుక్కోవడానికి?
నార్మల్గా అంటే టెండర్ వాళ్ళు వేసేది ఎక్కువ రేట్లు,
ఇక్కడ టెండర్ నడుస్తుంది.
టెండర్ నడుస్తుంది. అయితే మేము బయట నుంచి తెచ్చుకుంటే మామూలుగా నడుస్తాయి గిరాకీ. ఆ టెండర్ వాళ్ళు చేయబట్టి వాళ్ళు వేసిన బెల్లం మొత్తం కరిగిపోయింది. అదిగో కరిగిపోతే బయట తెచ్చుకోవటాన వాళ్ళ దగ్గర తెచ్చుకోవటాన మాకు లాస్ అయ్యాడు. యాభై వేలు పెట్టినాం, ముప్పై వేలు వచ్చినాయి.
అయితే మరి ఇప్పుడు ఈ లాస్ని మీరు భర్తీ చేసుకునే అవకాశం ఏమి ఉండదా?
ఇంకేం ఇయ్యరు మాకు, ఇక మేము అనుభవించాలి.
వాళ్ళు చెప్పినంత మీరు కట్టేసి వెళ్ళాలి.
వాళ్ళు చెప్పినంత మేము కట్టేసి వెళ్ళాలి.
మరి ప్రభుత్వం మీకు ఏదైనా సహాయ సహకారాలు అందిస్తుందా అమ్మ?
ఏం తీయాలి ఇప్పటి వరకు అయితే,
మీలాంటి స్టాల్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళకి ప్రభుత్వం తరపున ఎలాంటి సదుపాయాలు లేవు.
ఏం సాయం చేయాలి. కాకుంటే ప్రతి సంవత్సరం కూడా మేము పదివేలు పట్టుకొని వచ్చినా ఇరవై ముప్పై వేలు పట్టుకొని పోయినాం. ఏడు యాభై వేలు వచ్చినా ముప్పై వేలు కూడా రాలే, అస్సలు కూడా రాలే.
ఓకే అమ్మ, thank you.